జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ గంజాయి స్వాధీనం చేసుకున్న బాలనగర్ ఎస్ఓటీ పోలీసులు. ఈ సందర్భంగా బాలనగర్ జోన్ డీసీపీ శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలిపారు.
విశ్వసనీయ సమాచారం మేరకు డీసీఎంలో నర్సరీ మొక్కలు కింద కోటి రూపాయల విలువ గల 400 కేజీల ఎండు గంజాయి రాజమండ్రి నుండి మహారాష్ట్రకు రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని బబ్లు కారే, గోవిందు ఫాటీదర్ అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుండి ఒక డీసీఎం వాహనం, 2 మొబైల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నామని షాపూర్ నగర్లోని డీసీపీ కార్యాలయంలో వివరాలు వెల్లడించిన డీసీపీ శ్రీనివాసరావు భారీ గంజాయి రవాణాను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన బాలానగర్ ఎస్ఓటీ సిఐ రాహుల్ దేవ్ మరియు పోలీసును అభినందించిన డీసీపీ.
బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసుల సంయుక్త ఆపరేషన్లో భాగంగా ఒక 400 కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఇద్దరు అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్స్ అయినటువంటి మధ్యప్రదేశ్కి చెందినటువంటి బబ్లు ఖరే, అదేవిధంగా గోవింద్ పటేదార్ అనేటటువంటి ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరిద్దరూ మధ్యప్రదేశ్లో ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరూ కూడా లారీ డ్రైవర్స్ అండ్ క్లీనర్స్గా వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళు రాజమండ్రి ఏరియాలో ఈ గాంజాని తీసుకోవటం జరిగింది, లోడ్ని. అక్కడి నుంచి వీళ్ళు మహారాష్ట్రకి ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి సమయంలో మనకు వచ్చినటువంటి పక్కా సమాచారంతో బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, అదేవిధంగా జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసులు ఆ లారీని అదుపులోకి తీసుకోవటం జరిగింది. దీంట్లో మనం వెరిఫై చేస్తే గాంజా అనేటటువంటి అనుమానం రాకుండా రాజమండ్రి ఏరియాలో ఉండేటటువంటి నర్సరీ మొక్కలన్నింటినీ వాటి మీద ఆ కవర్లో పెట్టుకోవటం, కవర్గా పెట్టుకోవటం జరిగింది. సో వీళ్ళిద్దరూ కూడా రాజమండ్రి ఏరియా నుంచి దీన్ని మనకి మహారాష్ట్ర ఏరియాకి తరలించడానికి చూశారు. ఈ క్రమంలో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా నిర్వహించినటువంటి మన బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, అదేవిధంగా జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసుని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
ఎన్ని కిలోలు సార్ మొత్తం?
400 కేజెస్ గాంజా ఉంది.
సార్.
వీళ్ళు పాత నేరస్తులా సార్?
వీళ్ళకి ఇంతకుముందు కూడా వీళ్ళకి ఉంది, లాంగ్ బ్యాక్ ఎప్పుడో పోలీస్ రికార్డ్స్లో ఉన్నారంటున్నారు, అది కూడా వెరిఫై చేస్తున్నాము. అయితే వీళ్ళు ఏంటంటే లారీ ఓనర్స్గా పనిచేస్తూ ఉండటం వల్ల వాటి వల్ల వస్తున్నటువంటి ఇన్కమ్ అనేది సరిపోకపోవటం వల్ల వీళ్ళు ఒరిస్సా మహారాష్ట్ర ఏరియాలో లారీ ట్రిప్స్ నడిపేటప్పుడు వీళ్ళకి ఒరిస్సాలో ఉన్నటువంటి ఒక గాంజాయికి సంబంధించినటువంటి అతనితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అతనితో ఏర్పడినటువంటి పరిచయంతో వీళ్ళు ఈ మాల్ మొత్తం మహారాష్ట్రకు ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకోవటం జరిగింది. వీళ్ళని ఆ మాల్ రాజమండ్రి ఏరియాలో వీళ్ళకి ఇచ్చారు. సో ఏ విధంగా కవర్ చేయాలి అంటే రాజమండ్రి ఏరియాలో బాగా నర్సరీస్కి ఫేమస్ కాబట్టి ఆ కవర్ కింద నర్సరీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మొక్కలను పెట్టుకోవడం జరిగింది. వీటిని వీళ్ళు సంగారెడ్డి మీదుగా, నాగపూర్ మీదుగా మహారాష్ట్ర వెళ్దామని ప్లాన్ చేసుకొని మెయిన్ మెయిన్ రూట్లన్నీ అవాయిడ్ చేసేటప్పుడు నిన్న ఈవినింగ్ మనకి వచ్చినటువంటి పక్కా సమాచారంతో మనం వెహికల్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఈ గాంజాని సీజ్ చేయడం జరిగింది.
సార్, గాంజా అనే డౌట్ ఎట్లా వచ్చింది సార్ మీకు?
అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది ఈ విధంగా అని. సో మనం అది వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు మనకు ఆ నర్సరీ మొక్కలు అవి ఉన్నాయి. సో మనం ఎందుకైనా మంచిది ఈ ఏరియాలో ఇట్లా ఎందుకు వెళ్తుంది అనేటటువంటి దానితో అనుమానంతో చెక్ చేయడం జరిగింది. చేసినప్పుడు మనకి ఇవి సీజ్ చేయడం జరిగింది.